అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరా అజ్-జా'రియాత్. జారియాత్ అంటే ఎగురగొట్టే, వెదజల్లే, చెల్లా చెదురుచేసే లేక విసిరే వాయువులు అని అర్థం. పునరుత్థానం గురించి వివరించే ఏడు సూరాలలో ఇది రెండోది. ఇది ప్రస్థానానికి రెండు సంవత్సరాలకు ముందు మక్కాలో అవతరింపజేయబడింది. ఇందులో అరవై ఆయతులు ఉన్నాయి. ఇక ఈ సూరా యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. దుమ్ము ఎగురవేసే వాటి గాలుల సాక్షిగా మరియు నీటి భారాన్ని మోసే మేఘాలు మరియు సముద్రంలో సులభంగా తేలియాడే ఓడలు, ఆయన ఆజ్ఞతో అనుగ్రహాల్ని పంచిపెట్టే దేవదూతల సాక్షిగా. సాక్షిగా అంటే ఇక్కడ నొక్కి చెప్పడం అన్నట్లు, లేక ఉదాహరణగా ఇవ్వడం. ఏ విధంగానైతే గాలులు, మేఘాలు, నీటిపై ఓడలు పయనించడం ఎంత సత్యమో పునరుత్థానం కూడా అంతే సత్యమని అర్థం. నిశ్చయంగా మీకు చేయబడ్డ వాగ్దానం సత్యం. నిశ్చయంగా తీర్పు రానున్నది. మార్గాలతో నిండిన ఆకాశం సాక్షిగా నిశ్చయంగా మీరు భేదాభిప్రాయాల్లో పడి ఉన్నారు. అంటే మీలో ఏకాభిప్రాయం లేదు అని. మీలో కొందరు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను మాంత్రికుడు, మరికొందరు కవి అని, మరికొందరు జ్యోతిష్కుడు, మరికొందరు అసత్యవాది అని అంటున్నారు. అంతేకాదు, మీలో కొందరు పునరుత్థాన దినం రానే రాదని అంటున్నారు. మరికొందరు దాని గురించి సంశయంలో పడి ఉన్నారు. మీరు అల్లాహ్ సుబహానవతాలాను సృష్టికర్త మరియు సర్వపోషకుడని అంటారు. కాని ఇతరుల్ని కూడా ఆయనకు సాటిగా నిలబెడతారు. మీలో చిత్తశుద్ధి, ఏకాభిప్రాయం లేవు. సత్యం నుండి మరలింపబడినవాడే మోసగింపబడినవాడు. ఆధారం లేని అభిప్రాయాలు గలవారే నాశనం చేయబడేవారు. ఎవరైతే నిర్లక్ష్యంలో పడి అశ్రద్ధగా ఉన్నారో వారు ఇలా అడుగుతున్నారు, తీర్పు దినం ఎప్పుడు రానున్నది? ఆ దినమున వారు అగ్నితో దహింపబడతారు. వారితో ఇలా అనబడుతుంది, మీ పరీక్షను రుచి చూడండి, మీరు దీని కొరకే తొందర పెట్టేవారు. అంటే ఇక్కడ శిక్ష లేక నరకాగ్నిలో కారడం అని అర్థం. నిశ్చయంగా దైవభీతి గలవారు చలములు గల స్వర్గవనాల్లో ఉంటారు. తమ ప్రభువు తమకు ప్రసాదించిన వాటితో సంతోషపడుతూ నిశ్చయంగా వారు అంతకు పూర్వం సజ్జనులై ఉండేవారు. వారు రాత్రివేళల్లో చాలా తక్కువగా నిద్రపోయేవారు మరియు వారు రాత్రి చివరి గడియల్లో క్షమాపణ వేడుకునేవారు. అంటే చివరి మూడో వంతు రాత్రి, అది దువాలు అంగీకరించబడే సమయం. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనం ప్రకారం మూడో వంతు రాత్రి బాకీ ఉన్నప్పుడు అల్లా సుబహానవతాలా భూమికి దగ్గరగా ఉన్న ఆకాశం మీదికి దిగొస్తాడు మరియు ఇలా అంటాడు, ఏమి తౌబా చేసేవారు ఎవరైనా ఉన్నారా? అంటే పశ్చాత్తాపడేవారు ఎవరైనా ఉన్నారా? నేను వారి పశ్చాత్తాపాన్ని అంగీకరిస్తాను. క్షమాపణ వేడుకునేవారు ఎవరైనా ఉన్నారా? నేను వారిని క్షమిస్తాను. ఏ ఎవరైనా ఏవైనా కోరుకునేవారున్నారా? నేను వారి కోరికల్ని పూర్తి చేస్తాను.
ఇలా తెల్లవారే వరకు ప్రశ్నిస్తూనే ఉంటాడు. మరియు వారి సంపదలో యాచించేవారికి మరియు ఆవశ్యకత గలవారికి హక్కుండేది. అంటే ఆవశ్యకత ఉండి కూడా యాచించని వారికి. వీరినే మహరూంలు అంటారు. మరియు భూమిలో కూడా నమ్మేవారి కొరకు ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. స్వయంగా మీలో కూడా ఉన్నాయి. ఏ మీరు చూడలేరా? ఆకాశంలో మీ జీవనోపాధి మరియు మీకు వాగ్దానం చేయబడిందే ఉంది. కావున భూమ్యాకాశాల ప్రభువు సాక్షిగా నిశ్చయంగా ఇది సత్యం. అదేవిధంగా ఏ విధంగానైతే మీరు మాట్లాడగలిగేది సత్యమో. ఏమి ఇబ్రహీం యొక్క గౌరవనీయులైన అతిథుల గాథ నీకు చేరిందా? వారు అతని వద్దకొచ్చినప్పుడు మీకు సలాం అనన్నారు. అతను మీకు సలాం అని జవాబిచ్చి మీరు పరిచయం లేని కొత్తవారుగా ఉన్నారు అనన్నాడు. తరువాత అతను తన ఇంటిలోకి పోయి వేయించిన ఒక ఆవు దూడను తీసుకొచ్చాడు. దానిని వారి ముందుకు జరిపి, ఏమి మీరెందుకు తినడం లేదు అనడిగాడు. వారు తినకుండా ఉండడం చూసి వారి నుండి భయపడసాగాడు. వారన్నారు, భయపడకు. మరియు వారు అతనికి జ్ఞానవంతుడైన కుమారుని శుభవార్తనిచ్చారు. అంటే ఇక్కడ అర్థం, ఇంటికొచ్చిన అతిథులు ఆహారం తినకపోవడం చూసి వారు సహృదయంతో రాలేదు, ఏదో ఆపద నిలబెట్టుటకైతే రాలేదు కదా అని భయపడ్డారు. అప్పుడతని భార్య అరుస్తూ వారి ముందుకొచ్చి తన చేతిని నుదుటిమీద కొట్టుకుంటూ, నేను ముసలిదాన్ని, గొడ్రాల్ని కదా అనన్నది. వారన్నారు, నీ ప్రభువు ఇలాగే అన్నాడు. నిశ్చయంగా ఆయన మహావివేకవంతుడు, సర్వజ్ఞుడు. ఇబ్రాహీం అలైహిస్సలాం అడిగారు, ఓ సందేశహరులారా, అయితే మీరొచ్చిన కారణమేంటి? వారన్నారు, వాస్తవానికి మేము నేరస్తులైన జనుల వైపునకు పంపబడ్డాము, వారిమీద కాల్చబడిన మట్టిరాళ్లను కురిపించడం కోసం. నీ ప్రభువు తరపు నుండి గుర్తువేయబడిన రాళ్లు మితిమీరి ప్రవర్తించేవారి కొరకు. అప్పుడు మేము అందులో ఉన్న విశ్వాసులందరినీ బయటకు తీశాము. మేము అందులో ఉన్న ఒక్క గృహం తప్ప. ఆ ఇల్లు లూత్ అలైహిస్సలాం యొక్క ఇల్లు. అతని ఇద్దరు కుమార్తెలు మరియు కొంతమంది విశ్వాసులు అంతా కలిసి దాదాపు పదమూడు మంది మాత్రమే ఉంటారు. లూత్ అలైహిస్సలాం భార్య వారితో చేరక సత్యతిరస్కారుల్లో చేరిపోతుంది. ఇతర విధేయుల గృహాన్ని చూడలేదు. ఒకరు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ప్రశ్నిస్తారు, ఇస్లాం అంటే ఏమిటి అని. దానికి సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అంటారు, లా ఇలాహ ఇల్లల్లా అంటే షహాదా పలకడం, నమాజ్ స్థాపించడం, జకాత్ ఇవ్వడం, రమదాన్ నెలలో ఉపవాసముండడం మరియు హజ్ చేయడం అనంటారు. తరువాత వారు ఈమాన్ అంటే ఏంటి అని ప్రశ్నిస్తే ఆయన ఇలా అంటారు, అల్లా సుబహానవతాలాను విశ్వసించడం, ఆయన దూతల్ని, దివ్య గ్రంథాల్ని, ప్రవక్తల్ని, పునరుత్థాన దినాన్ని మరియు మంచి లేక చెడు ఏది సంభవించినా అల్లా తరపు నుండేనని విశ్వసించడం అంటే ఖద్ర్. హృదయపూర్వకంగా ఈ విషయాల్ని నమ్మడమే ఈమాన్. అల్లా సుబ్హానవతాలా ఆజ్ఞల్ని మరియు విధుల్ని పాటించడం ఇస్లాం. దీని ప్రకారం ప్రతి మోమిన్ ముస్లిం మరియు ప్రతి ముస్లిం మోమిన్. ఇక ఎవరైతే మోమిన్ మరియు ముస్లింల మధ్య వ్యత్యాసం చూపుతారో వారంటారు, ఖురాన్లో ఇక్కడ ఒకే రకమైన జనుల కొరకు మోమిన్ మరియు ముస్లిం శబ్దాలు వాడబడ్డాయి. కానీ వీటి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని బట్టి ప్రతి మోమిన్ ముస్లిం అవుతాడు. కానీ ప్రతి ముస్లిం మోమిన్ అవ్వడం అనివార్యం కాదు. బాధాకరమైన శిక్షకు భయపడేవారి కొరకు మేము అక్కడ ఒక సూచనను వదిలిపెట్టాం. ఆ సూచన మృత సముద్రం. ఇక మూసా గాథలో కూడా ఒక సూచన ఉంది. మేము అతనిని ఫిరౌన్ వద్దకు స్పష్టమైన ప్రమాణంతో పంపినప్పుడు అతడు తన సభాసదులతో సహా మరలిపోతూ ఇలా అన్నాడు, ఇతడు మాంత్రికుడు లేదా పిచ్చివాడు. కావున మేము అతనిని మరియు అతని సైనికుల్ని పట్టుకుని వారందరినీ సముద్రంలో ముంచేశాం మరియు దానికి అతడే నిందితుడు. ఇక ఆ జాతి వారిలో కూడా ఒక సూచన ఉంది. మేము వారిపై వినాశనకరమైన గాలిని పంపినప్పుడు అది దేనిపైనైతే వీచిందో దాన్ని క్షీణింపజేయకుండా వదల్లేదు. ఆ గాలి ఎనిమిది రోజులు ఏడు రాత్రులు వీచింది. మరియు సమూద్జాతి వారి గాథలో కూడా ఒక సూచన ఉంది. వారితో కొంతకాలం మీరు సుఖసంతోషాల్ని అనుభవించండి అనన్నాము. వారి కోరిక ప్రకారం వారికి ఒక ఆడ ఒంటె అల్లా సుబహానవతాలా తరపు నుండి ఒక అద్భుత సూచనగా పంపబడితే వారు దాన్ని చంపారు. అప్పుడు వారితో ఇక మీరు మూడు రోజులు సుఖసంతోషాల్ని అనుభవించండి అననబడింది. అప్పుడు వారు తమ ప్రభువు ఆజ్ఞను ఉపేక్షించారు. కావున వారు చూస్తూ ఉండగానే ఒక పెద్ద పిడుగు వారిమీద విరుచుకుపడింది. అంటే ఒక పెద్ద ధ్వని, గర్జన లేక పిడుగు నుండి వచ్చే ధ్వని లాంటిది. ఈ ధ్వని ఆకాశంలో నుండొచ్చింది మరియు భూమిలో భూకంపం కూడా వచ్చింది. అప్పుడు వారికి లేచి నిలబడే శక్తి కూడా లేకపోయింది మరియు వారు తమను తాము కూడా కాపాడుకోలేకపోయారు. దీనికి ముందు నూహ్ జాతి వారిని కూడా నాశనం చేశాం. నిశ్చయంగా వారు కూడా అవిధేయులు. ఆకాశాన్ని మేము మా చేతులతో నిర్మించాం మరియు నిశ్చయంగా మేమే దానిని విస్తరింపజేయగలవారం. భూమిని మేము పరుపుగా చేశాం, మేమే చక్కగా పరిచేవారం. మేము ప్రతి దానిని జంటలుగా సృష్టించాం, మీరు గ్రహించాలని. అంటే ప్రతి దానిని జంటలుగా సృష్టించాము అంటే ఆడా మగలు, చీకటి వెలుగులు, సూర్యచంద్రులు, తీపి చేదులు, రాత్రింబవళ్ళు, కీడు మేలు, జీవన్మరణాలు, విశ్వాసం అవిశ్వాసం, స్వర్గనరకాలు, జిన్నాతులు మానవులు మొదలైనవి. వీటన్నింటినీ సృష్టించినవాడు అల్లా సుబహానవతాలా.
ఆయనకు ఎవ్వరూ భాగస్వాములు లేరు. కావున మీరు అల్లా వైపునకు పరిగెత్తండి. నిశ్చయంగా నేను ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన తరపు నుండి మీకు స్పష్టంగా హెచ్చరిక చేసేవాడిని మాత్రమే. మరియు మీరు అల్లాకు సాటిగా ఇతర దైవాన్ని నిలపకండి. నిశ్చయంగా నేను ఆయన తరపు నుండి మీకు స్పష్టంగా హెచ్చరిక చేసేవాణ్ణి మాత్రమే. ఇదే విధంగా వారికి పూర్వం గడిచిన వారి వద్దకు ఏ ప్రవక్త వచ్చినా వారు ఇతను మాంత్రికుడు లేదా పిచ్చివాడు అని అనకుండా ఉండలేదు. ఏమి ఇలా పలుకుటను వారు ఒకరికొకరు వారసత్వంగా ఇచ్చుకున్నారా? అలా కాదు. అసలు వారు తలపెరుసుతనంతో ప్రవర్తించే జనం. కావున నీవు వారి నుండి మరలిపో. ఇక నీపై ఎలాంటి నిందా లేదు. వారిని ఉపదేశిస్తూ ఉండు. నిశ్చయంగా ఉపదేశం విశ్వాసులకు ప్రయోజనకరమవుతుంది. మరియు నేను జిన్నాతుల్ని మరియు మానవుల్ని సృష్టించింది కేవలం వారు నన్ను ఆరాధించడానికే. నేను వారి నుండి ఎలాంటి జీవనోపాధిని కోరడం లేదు. మరియు వారు నాకు ఆహారం పెట్టాలని కూడా కోరటం లేదు. నిశ్చయంగా అల్లా ఆయన మాత్రమే ఉపాధి ప్రదాత, మహాబలవంతుడు, స్థైర్యం గలవాడు. కావున నిశ్చయంగా దుర్మార్గానికి పాల్పడిన వారి పాపాలు వారి పూర్వ స్నేహితుల పాపాల వంటివే. కావున వారు నా శిక్ష కొరకు తొందర పెట్టనవసరం లేదు. కావున సత్యతిరస్కారులకు వినాశనం కలదు, వారికి వాగ్దానం చేయబడిన ఆ దినమున.